News Nest వీక్షకులకు స్వాగతం, నమస్కారం. రెండు వేల పంతొమ్మిది మార్చి పదిహేను పంతొమ్మిది ఎన్నికలకు ముందు వైఎస్ వివేకానంద రెడ్డిని గొడ్డలితో నరికి రక్తపు మడుగులో పడేసి బెడ్రూమ్ నుంచి బాత్రూమ్ దాకా ఆ బాడీని అటు ఇటు లాక్కెళ్లి రక్తటేరులో పడేశారు. ఆయన ఎందుకు చంపారు, చంపాల్సిన అవసరం ఏమొచ్చింది అన్నది స్పష్టం, ప్రజలందరికీ తెలుసు. ఆరు సంవత్సరాలు దాటిపోయింది ఆయన మరణించి. ఆయన్ని చంపి తొలుత గుండుపోటు అన్నారు, ఆ తర్వాత టీడీపీ నాయకులు చంపించారన్నారు, ఆ తర్వాత నారాసుర రక్త చరిత్ర అన్నారు, వెంటనే గాగాట తీసుకొచ్చారు. ఆ హత్య మీద ఎవరూ మాట్లాడకుండా ఎన్నికల సమయం కాబట్టి గాగాట తీసుకొచ్చారు వాళ్ళు. అంటే స్క్రిప్ట్ ఎంత పగడ్బందీగా ముందే రచించుకున్నారో చూడండి. వివేకానంద రెడ్డి చంపడం చంపుదాం అనుకున్నప్పటి నుండి చంపిన తర్వాత ప్రతిపక్షాలు కానీ, నాటి ప్రభుత్వం కానీ, పెద్దలు కానీ, పోలీసులు కానీ ఎవరు దాని గురించి చర్చ జరపకుండా మాట్లాడకుండా గాగాట తీసుకొచ్చారు. ఇది పక్కా స్క్రిప్టెడ్ మర్డర్ అని చెప్పి స్పష్టంగా అర్థమవుతా ఉంది. దాంతో ఆరు సంవత్సరాలు దాటిపోయింది. ఎవరు చంపారో ప్రపంచం అంతా తెలుసు. cbi investigation చేసింది, కొంతమందిని అరెస్ట్ చేసింది, జైల్లో వేసింది, మళ్ళీ వాళ్ళు బెయిల్ తీసుకొచ్చి బయట తిరుగుతున్నారు. ఇంకా కొంతమందిని విచారించాలి, అరెస్ట్ చేయాలి, అది జరగట్లా. ఆ బెయిల్ రద్దు చేసి విచారణ పూర్తి చేయమని చెప్పి వివేకానంద రెడ్డి గారి అమ్మాయి సునీతారెడ్డి అలుపెరగని పోరాటం చేస్తుంది. ఇంకెన్నాళ్ళు ఈ పోరాటం చేయాలని చెప్పి నిన్న ఆమె ఆవేదన వ్యక్తం చేస్తా మాట్లాడింది. ఈ రోజు ఆయనది జయంతి. జయంతి సందర్భంగా పులివెందుల వెళ్లి తన తండ్రి సమాధి దగ్గర నివాళులు అర్పిద్దామన్న ఉద్దేశంతో ఆమె వెళ్తే భయానక వాతావరణం సృష్టిస్తున్నారు. అక్కడ స్థానికంగా జడ్పీటీసీ ఉప ఎన్నిక జరుగుతూ ఉంది పులివెందుల్లో. సునీతారెడ్డి అక్కడికి వచ్చి జయంతి కార్యక్రమాలు నిర్వహిస్తే ఆనాటి ఘటన, ఆనాటి సంఘటనలు ప్రజలకు గుర్తొచ్చి ఎక్కడ తమ అభ్యర్థికి డిపాజిట్లు రాకుండా పోతాయన్న ఉద్దేశంతో ఈ ఎన్నికను అడ్డం పెట్టుకుని గ్రామాలు ఎట్లా అల్లర్లు చేస్తున్నారో, ఎలా దాడులు చేస్తున్నారో, ఎలా బెదిరిస్తున్నారో, భయపెడుతున్నారో చూస్తున్నాం. మొదట సునీతారెడ్డి గారు కూడా నమ్మినట్టు ఉంది టీడీపీ వాళ్ళే చేయించారని. కానీ మెల్లిగా మెల్లిమెల్లిగా అర్థమైంది ఆవిడకి ఎవరు చంపించారనేది. తన కుటుంబ సభ్యులే చంపించారన్న బాధ పట్టి పీడిస్తా ఉంటే తనకు అండగా ఉండాల్సిన వాళ్లే తనకు వెన్నుపోటు పొడిచారని తెలిసిన రోజున ఆమె ఎంత కృంగిపోయి ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. చిన్నప్పటి నుండి అల్లారు ముద్దుగా ఎత్తి పెంచిన పిల్లలే దారుణంగా చంపిస్తే ఆ వైఎస్ వివేకానంద రెడ్డి ఆత్మ ఎంత ఘోషించుంటుందో, ఆయన కుటుంబ సభ్యులు ఎంత మదనపడి ఉంటారో, ఎంత భయపడి ఉంటారో, ఎంత అల్లాడిపోయి ఉంటారో ఊహించుకోవచ్చు. ఆ మర్డర్ జరిగిపోయింది, ఈమె వెళ్ళింది, అక్కడ వాళ్ళు వచ్చారు, ఆమె చేతిలో ఒక లెటర్ పెట్టారు, ఇదిగో ఈ ముగ్గురే చంపించారని చెప్పి నువ్వు సంతకం పెట్టి కంప్లైంట్ ఇవ్వు అని. దాంట్లో ఎవరున్నారా అంటే ప్రస్తుత బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు, మాజీ ఎమ్మెల్సీ బీటెక్ రవి, ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండి పెత్తనం చేస్తూ స్థానికంగా అల్లర్లు సృష్టిస్తున్న సతీష్ రెడ్డి. ఈ ముగ్గురే హత్య చేపించారని చెప్పి ఒక లెటర్ తయారు చేసి ఆమెతో సంతకం పెట్టమని బలవంతం చేశారు వాళ్ళు. ఆమెకు అనుమానం వచ్చి పెట్టల. బాడీని బాక్స్లో పెట్టి ఆమెను శాంతం చూడనివ్వకుండా కంగారు కంగారు చేసి కార్యక్రమం పూర్తి చేద్దామంటున్నారు. ఆమెకు అనుమానం వచ్చి చూస్తే గొడ్డలి పోట్లు, గొడ్డలి వేట్లు, రక్తపు చార్లు, కుట్లు. అప్పుడు అనుమానం వచ్చింది ఆవిడకి, బయట వాళ్ళు చేస్తే ఇన్ని కార్యక్రమాలు ఎందుకు చేస్తారు, ఇంట్లో బ్లడ్ని ఎందుకు తుడుస్తారు, ఎలా తుడుస్తారు, కుట్లు ఎందుకు వేస్తారు, చేయరు కదా, ఇంటి దొంగల పని అని చెప్పి ఆమెకు అర్థమయ్యి కేసు పెట్టింది. ఆ తర్వాత ఆమెను ఎలా చెండాడారో చూసాం. ఆమె చంపించిందన్నారు, ఆమె భర్తతో కలిసి చంపించిందన్నారు, రకరకాల ఆరోపణలు చేశారు. ఆమె మీద కూడా కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేశారు. ఈ రోజు జయంతి సందర్భంగా పులివెందుల వెళ్దామని ఆమె బయలుదేరి వెళ్తే కడప చేరిన తర్వాత తల్లికి ఫోన్ చేస్తే రావద్దమ్మా, ఇక్కడ పరిస్థితులు బాగలేదు, నువ్వు వస్తే నిన్ను కూడా చంపేస్తారన్న భయానికి ఆమె లోనయ్యి రావద్దని చెప్పింది కూతుర్ని. ప్రైవేట్ సెక్యూరిటీని పెట్టి వాళ్ళ పులివెందుల వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది ఆమెకి. ఎస్పీ గారిని కలిసి వినతి పత్రం సమర్పించి నా తండ్రిని చంపిన హంతకులు పబ్లిక్గా తిరుగుతున్నారు, ఇంకా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు, రాజకీయాలు చేస్తున్నారు, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, పట్టించుకోండి సార్ అంటూ ఆమె వినతి పత్రం ఇచ్చింది. అలాగే కోర్టులో కూడా ఆమె పిల్లు వేసింది, బెయిల్ రద్దు చేసి వారికి కఠినంగా శిక్షణ వేయాలని చెప్పి శిక్షించాలని చెప్పి కోరుతా ఉంది ఆమె. ఎందుకనో మధ్యలో వ్యవస్థలు కొంత ఉదాసీనత ప్రదర్శిస్తున్నాయి ప్రదర్శిస్తా ఉన్నాయి. సిబిఐ అధికారి రామ్ సింగ్ మీద కేసు పెట్టినప్పుడు ఆ సిబిఐ స్పందించి ఎదురు కేసులు పెడితే బాగుండేది, ఎందుకనో పెట్టలేదు. ఆ తర్వాత అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి సిబిఐ కర్నూలు వెళ్తే అక్కడ హైడ్రామా ప్రపంచం అంతా చూసింది. సిబిఐ చరిత్రలో తొలిసారి ఒక నిందితుడిని అరెస్ట్ చేయడానికి ప్రశ్నించడానికి వెళితే స్థానిక పోలీసుల సహకారంతో ఆ పార్టీ నాయకులు సిబిఐని ఎలా వెనక్కి తరిమేసిందో చూసాం. ఆ సిబిఐ ఆ సంఘటన మీద కేసు పెట్టలా, ఎందుకు పెట్టలేదో తెలియదు, పెట్టుంటే బాగుండేది. సిబిఐకి సర్వ హక్కులు ఉన్నాయి, ఎవడు అడ్డం వచ్చినా అరెస్ట్ చేసే అధికారం వాళ్ళకు ఉంది. అయినా మరి ఎందుకైనా ఆ రోజు అంత సాహసం చేయలే. ఏ రాజకీయ ఒత్తిడితో, ఏ రాజకీయ కారణాలతో చేయలేదో ప్రజలకు తెలుసు. కానీ దారుణం, ఆరు సంవత్సరాలు దాటిపోయినా హంతకులు ఎవరో స్పష్టంగా తెలిసినా విచారణ జరగడం లేదు, అరెస్టులు జరగడం లేదు, అరెస్టులైన వాళ్ళకి బెయిల్ మీద తిరుగుతున్నారు. ఇంకా కొంతమందిని విచారించాలి. ఈ విచారణ మీద సునీతారెడ్డి మనోవేదన చెందుతున్నారు. ఈ రోజు జయంతి సందర్భంగా ఆమె పులివెందుల వెళ్లి ఆనాటి ఘటనను గుర్తు చేసుకుంటే రేపు జరగబోయే జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్లు కూడా రావు. ఆ భయంతోనే సతీష్ రెడ్డి లాంటి వాళ్ళు, అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళు, రాచమల్లు ప్రసాద్ రెడ్డి లాంటి వాళ్ళు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. పోలీసుల మీద తిరగబడుతున్నారు, పోలీసుల మీదే దౌర్జన్యం చేయబోతున్నారు. నిలువరించే ప్రయత్నం చేసిన కర్నూలు రేంజ్ డీఐజీ ప్రవీణ్ కుమార్ గారి మీద కూడా వాళ్ళు తీవ్రమైన వ్యాఖ్యలు చేస్తున్నారు. పేర్ని నాని లాంటి మరుగుజ్జు కేసు పెడితే పారిపోయి ఎక్కడో దాక్కున్న మరుగుజ్జు లాంటి పేర్ని నాని కూడా డిఐజీ ప్రవీణ్ కుమార్ గారి గురించి మాట్లాడుతూ హేళనగా మాట్లాడుతున్నాడు. అదే పరిస్థితి. ప్రతిపక్షంలో లేకపోయినా పదకొండు సీట్లకు పరిమితమైన వాళ్ళు ఇవాళకి అలా వ్యవహరిస్తున్నారంటే వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఇంకెన్ని దారుణాలు చేసి ఉండి ఉంటారో, వ్యవస్థలను ఎలా చీల్చి చెండాడి ఉంటారో, వ్యవస్థలను లొంగ తీసుకొని ఎలా పనులు చేపించుకుంటారో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. మద్యం దోపిడీలో, మద్యం స్కామ్లో అరెస్ట్ అయిన ఐఏఎస్ ఐపీఎస్ సంగతి చూస్తానున్నాం మనం. అధికారుల్ని భయభ్రాంతులకు గురి చేసో, లెక్కకు లొంగ తీసుకునో, భయపెట్టో ఏదైనా కానివ్వండి, వ్యవస్థను సర్వనాశనం చేసి వదిలిపెట్టాడు జగన్మోహన్ రెడ్డి. వివేకానంద రెడ్డి హత్య కేసులో జగన్మోహన్ రెడ్డి పాత్ర స్పష్టం స్పష్టం. ఆ సంగతి రాయలసీమ మొత్తం తెలుసు, ఆంధ్రప్రదేశ్ అందరికీ తెలుసు. అయినా ఇప్పటిదాకా ఆయన గుమ్మం సిబిఐ తొక్కల, విచారణకు పిలవల, నోటీసులు ఇవ్వల. ఆ మర్డర్ జరిగినంతసేపు ఆ తెల్లవార్లు ప్యాలెస్లో ఫోన్లు బద్దలైపోయాయి, అయినా విచారణ జరపల. ఇంత ఉదాసీనత ప్రవర్తిస్తే, ఇంత ఉదాసీనంగా వ్యవస్థలు ఉంటే ప్రజలను మీరు ఏమి కాపాడగలుగుతారని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. సర్వ హక్కులు ఉన్న సిబిఐ లాంటి సంస్థలే ఇంత ఉదారంగా సాచివేత ధోరణితో నత్త నడక నడుస్తూ ఉంటే ఆ వ్యవస్థ మీద ప్రజలకు గౌరవం ఎలా ఉంటుంది, నమ్మకం ఎలా ఉంటుంది? ఆ నమ్మకాన్ని కోల్పోతే ఆ వ్యవస్థ పరిస్థితి ఏంటి, ప్రజల పరిస్థితి ఏంటి? మేధావులు చర్చించాలి, ఆలోచించాలి. అత్యున్నత న్యాయస్థానాలు కూడా ఇలాంటి కేసుల పట్ల సీరియస్ గా వ్యవహరించాలి. ప్రజలకు నమ్మకాన్ని కలిగించాలి. ప్రజల నమ్మకం కోల్పోయిన రోజున వ్యవస్థలు చిన్నాభిన్నం అవుతాయి, పాలన చిన్నాభిన్నం అవుతుంది. ఆ ప్రజల నమ్మకాన్ని, విశ్వాసాన్ని కాపాడాల్సిన బాధ్యత అన్ని వ్యవస్థల మీద ఉంది, ప్రభుత్వాల మీద ఉంది. వైఎస్ వివేకానంద రెడ్డి సునీత రెడ్డికి తండ్రి అయినా ఆయన అప్పట్లో ఎలా వ్యవహరించినా ఆయన హత్య దారుణం, ఖండించాల్సిన విషయం. మానవత్వం ఉన్న మనిషి అనేవాడు ప్రతి ఒక్కరు దాన్ని ఖండించాలి. సమాజంలో అలాంటివి సరికాదు. హత్యా రాజకీయాలు చేసే వాళ్ళని నెత్తి మీద కూర్చోబెట్టుకోవడం కూడా ప్రజలకు మంచిది కాదు. తమ రాజకీయ పబ్బం కోసం, తమ రాజకీయ మనుగడ కోసం సొంత మనుషుల్ని హత్య చేసే రాజకీయ నాయకులు ఉన్న సమయంలో, పరిస్థితుల్లో ప్రజలు వాళ్ళకు అధికారం అప్పచెప్తే ఏం జరిగిందో, ఏమైందో, ఎలా దోచుకున్నారో, ఎలా నాశనం చేశారో, రాష్ట్రాన్ని ప్రజల్ని ఎలా వంచారో గత ఐదేళ్ల పాలనలో చూసాం. అన్ని దారుణాలు చేసి అంత దోచుకుని ప్రజలను వంచించి ముంచి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఇవాళకి అవే కళ్ళ బొల్లి కబుర్లు చెబుతూ పబ్బం గడుపుకునే ప్రయత్నాలు చేస్తూ ఆ కొద్ది మందిని కొంతమందిని భ్రమింపజేసే ప్రయత్నం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి లాంటి రాజకీయ నాయకుల్ని రాజకీయాల్లో సాగనిస్తే వ్యవస్థలు ఎలా కుప్పకూలుతాయో సాక్ష్యమే వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసు. దయచేసి ప్రజలందరూ ఆలోచించాలి, తిరగబడాలి, నిలదీయాలి. వైఎస్ వివేకానంద రెడ్డి కేసుని ఎలా నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారో అలాగే దళిత బిడ్డ డ్రైవర్ సుబ్రహ్మణ్యం కేసును కూడా ఆ రోజు నీరుగార్చారు. కోర్టు పునర్విచారణకి ఆదేశించబట్టి దాంట్లో పాల్గొన్న వాళ్ళకి శిక్ష పడే అవకాశం వచ్చింది నేడు. లేదంటే వాళ్ళు ఇంకా ఎంతమంది దళిత బిడ్డలను బలి తీసుకుంటారో, తీసుకున్న బలిదానాలు కాకుండా ఇంకా ఎంతమందిని బలి తీసుకుంటారో సమాజం ఆలోచించాలి. న్యాయాన్ని బ్రతికించే అవకాశం ఒక్క ప్రజల చేతిలోనే ఉంటుంది. ఓటుకిచ్చే నోటు కోసం కక్కుర్తి పడితే మీ జీవితాలు, మీ కుటుంబ జీవితాలు, మీ సమాజం, రాష్ట్ర పరిస్థితి భయానకం, గందరగోళం, విచ్ఛిన్నం అవుతుంది. జగన్మోహన్ రెడ్డి లాంటి రాజకీయ నాయకుడు రాజకీయ నాయకుడు అనలేము అతన్ని, ముఠా నాయకుడు మాత్రమే. రాజకీయ నాయకుడు అంటే కనీసం పది శాతం మానవత్వం ఉంటుంది. ఆ పది శాతం కూడా మానవత్వం లేని కర్కోటకుడు జగన్మోహన్ రెడ్డి. రాజకీయాల నుండి, సమాజం నుండి జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళని వెలివేసిన రోజునే రాష్ట్రం అద్భుతంగా అభివృద్ధి చెందుతుంది. ప్రజలు ప్రశాంతంగా జీవిస్తారు, యువతకి ఉద్యోగాలు వస్తాయి. ఆలోచించండి, వ్యవస్థలు కూడా ఆలోచించాలి. నిర్లిప్తత పనికిరాదు, సాగదీత ధోరణి పనికిరాదు. వ్యవస్థలో ఉన్న ఆ కొద్ది మంది కోసం వ్యవస్థను బదనాం చేయడం కూడా మంచిది కాదు. కఠినంగా వ్యవహరించండి. వివేకా కేసులో దోషులు ఎంతటి వారైనా వారిని వారి నేర ప్రవృత్తిని వివరించి నేర నిరూపణ చేసి కఠినంగా శిక్షించండి అని ప్రజలు కోరుకుంటున్నారు, వేడుకుంటున్నారు, ప్రాధేయపడుతున్నారు. ఆ దిశగానే వ్యవస్థలు పనిచేస్తాయని, ఇకనైనా ఆ చేదు జ్ఞాపకాలను వదిలి